రామా కోదండ వీరామా, హరి హరి ఓ రామ హరి ఓ రామ జయ జయ ఓ రామ జయ పుణ్యగురుడా. తొక్కుదు భూదేవత తోడుండవమ్మ, మొక్కుదు ఆకాశవేని మోక్షం ఇయ్యమమ్మ. కలిసిన భూదేవత మా తలిగి మీద కలిగి ఉండవమ్మా. గుణగుణవంతులార గుణవంతులార కూసున్న పెద్దలార గుణవంతులారా, కథ చెప్పి మేమెంత వారమయ్యే ఈ కనిక మండలం లోపలానే. శరణు శరణమాయ అమ్మారాణి శాంబావి రాణి శాంబావి రాణి, కలన చూడమము కన్నా తల్లి కనకల్పవల్లే అమ్మ మేలు తల్లి.
శాంబాబు రాణి శాంబాబు రాణి అన్న తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఆ మేలు మేలాయే గంగా మేలాయే గంగా మేలాయే గంగా, వేలుగల్లయ్యములా వాడ పాలాయేనమ్మా బలమాయేనమ్మా.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాయముద్ర పాటవాడు రాజు చెల్లెలా గొల్లవారి బాల.
అరవై ఆరు కుందళ్ళు ఆరు రోకల్లే ఆరు రోకళ్ళు, దంచిరమ్మతో నాకొండ ఒడ్ల రాసులే దాన రాసులు.
చలో గుమ్మాలి చెట్ల మీద గువ్వాలడంగా గువ్వాలడంగా గుత్తుగల్లా పెద్దమ్మదేవి గుండంలా దుంకే ఓంలా దుంకే.
గంగా గంగా నీకు శరణు ఏతు గడి ఆగవమ్మా. మరి అటువంటి పూర్వకాలం లోపల కృతాయుగం త్రేతాయుగం ద్వాపారం ఇది కలియుగం లోపల. కృతాయుగం లోపల దేవతల పరిపాలన ఏ విధంగా ఉన్నదేమి? మరి ఎండికొండ పరిపాలించేవాడు దేవశంకరుడు, అమ్మవారు పార్వతమ్మనైనా పార్వతి కన్న బిడ్డ పరమజ్యోతి రేణుక ఎల్లమ్మనమ్మో. పుట్టలు పుట్టింది భూలోక రంభాజలములో పుట్టింది జగదేక సుందరి రేణుక ఎల్లమ్మనైనా గా రేణుకా ఎల్లమ్మరా గా కలియమాత ఎల్లమ్మ. మరి ఏనాడైనా ఎండికొండ కైలాసం లోపల మరి అటువంటి దేవశంకరునితోటి మరి అటువంటిది ఏడు రోజులు పోరు చేసినది ఎల్లమ్మ. నాయనా దేవసంగమయ్య నాతోటి వాళ్ళకందరికీ లగ్గములైన పెళ్ళిళ్ళైనా నాకు పెళ్లి కాని కారణం చెప్పమన్నప్పుడైనా ఏడుగురు దేవకాంతలతోటి ఆటలు పోయినా పాటలు పోయినా అనరాని మాటలు అన్నారయ్య జంగమయ్యో.
బిడ్డ రేణుక ఎల్లమ్మ నువ్వు చూస్తే చిన్నగున్నావు, నువ్వు తెలివి పెద్ద ఉంది ఎల్లమ్మ. సరే మంచిదని ఆలోచన చేసినాడు దేవసంగం అయ్యనమ్మో. బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవాన దేవతలు రాజాకరాజులు పద్దెనిమిది వర్ర జాతుల కుల మత వర్ర భేదం లేకుండా ఎవరి కోరినా తప్పకుండా లగ్గం చేస్తాడు సంగమయ్య. ఇవాళ నా పేరు మీద స్వయంవరం కట్టాలి, స్వయంవరం ఛేదించిన వాడిని తప్పకుండా కుల మత వర్ర భేదం లేకుండా ఎవరైనా లగ్గం ఆడుతున్నది ఎల్లమ్మ. ఓ బిడ్డ ఎల్లమ్మ, నా బిడ్డ ఎల్లమ్మ, ఎల్లమ్మ, ఓ బిడ్డ రావే ఎల్లమ్మ. కోరు కోరు అంటే కోరు కోరు అంటే ఎల్లమ్మ. పెళ్లి మీద ప్రేమలు కానీ లగ్గ మీద బుద్ధులు కానీ సాయం కోరిన కోరినవా ఎల్లమ్మ ఎల్లమ్మ. మరి సరే మంచిదని ఆలోచన చేసినాడు దేవసంగమయ్యనైనా. ఊరూరు ఊపరోలు పిలిపించినాడు. శుక్రవారం శుభగడియనాడు మరి అటువంటి మరి కళ్యాణ మండపం ముగ్గులు పోసినాడు. మరి అటు కళ్యాణ మండపం తయారు చేసిండు సంగమయ్య. నలభై ఒక్క రోజు మరి అటువంటి హోమం కలిసినాడు. నలభై ఒక్క బ్రాహ్మణులతోటి ఏడు వదనాల గరస్తంభం ముట్టింది ఆ హోమం లోపల నాట. గ్యావులాది గంటలు పెట్టినాడు, లక్కకూలలు ఆ చోట పెట్టినాడు, రడవేలు ఈ చోట పెట్టిండు ఆట. వచ్చినటువంటి రాసబాలుడే మరి ఎగిసి కాస పోయాలి, లక్కకూలలు చేత పట్టాలి, రడం రడవేలు రడవేలు మోగించాలి. రడవేలు సప్పుడు సల్లార ముందుకు ఎగిసి ఏడు వదనల గరస్తంభం బాకాల సంగం అయ్యో గనగన గన గంటలే కొట్టాలిరా దేవా సంగమయ్యా. మరి ఢిల్లీల గంట మోగాల, కళ్యాణముల గంట మోగాలే, కాశీల గంట మోగాలే. గంటనాదుల సప్పుడు సల్లార ముందుకే సప్త ఏడు సముద్రాలు తిరగాలి, డెబ్బై ముళ్ళ పాగ చుట్టాలి, పంచకోటి లింగాల ప్రాజ పూజ కట్టాలి. మరి అటువంటిదనే అటువంటి వారిని తప్పకుండా లగ్గంబు లగ్గమాడేదాను.
తప్పకుండా లగ్గము లగ్గమాడాను
అయ్ నాయనార సంగమా దేవ సంగమయ్యా,
నాయన జంగమా దేవ జంగమయ్యా
అరే కోరినాది ఎల్లమ్మ సాయం వారమే.
కోనాది ఎల్లమ్మ స్వయంవరమే.
బిడ్డ రేణుక ఎల్లమ్మ నీ పేరు మీద స్వయంవరం కడతానన్నాడు చిలక. మరి అటువంటి పరమాణ పత్రిక రాసినాడు. గట్టు మీద ఉన్న గండురామ చిలక మెడ లోపల వేసినాడు. తూర్పు పనమట ఉత్తర దక్షిణము నాలుగు ఖండాల నవకొండ భూములు తిరిగిరామని కుచ్చుగుణములు చెప్పిండు జంగమయ్యా.
అయ్య జంగమయ్యా దేవ జంగమయ్యా.
అలలలలా అలలలలా రామన్న సోదరా చిలక రామన్న అని అటువంటి పరమాణ పత్రిక మెడ లోపల వేసినాడు. కుచ్చి గుణములు చెప్పినాడు దేవజంగమయ్యనైనా. ఇప్పుడే వెళ్ళిపోతా అమర దేవతలు కుమర దేవతలు గొప్ప చెప్తానన్నదాట. అయ్ ఓ రామ చీలుక నా రామ చీలుక పచ్చా పచ్చాని చిలుక పది రామ చీలుక ఓ రామ చీలుక.
ఓ రామ చిలుక నా రామ పచ్చ పచ్చని చిలుక బలరామ చిలుక నారామ చిలుక.
ఆహా ఓ రామ చిలుక నా రామ చిలుక అది పచ్చని రెక్కలకు పౌడి పొడిద్దునే ఓ రామ చిలుక.
ఓ రామ చిలుక రామ చిలుక పచ్చని ఎక్కలకు భూమి గోలెద్దునే నారామ చిలుక.
ఆహా ఓ రామ చిలుక నా రామ చిలుక అది ఎర్రని మూతికి ఎండి పొడిద్దునే ఓ రామ చిలుక.
చలో ఓ రామ చిలుక ఎర్రని మోతికి ఎన్ని గోనిద్దునే ఓ రామ చిలుక.
ఆహా ఓ రామ చిలుక నా రామ చిలుక అది గుజ్జారి కాళ్ళకు గజ్జాలే పిద్దునే ఓ రామ చిలుక.
రామ చిలుక రామ చిలుక గుచ్చాయి కాళ్ళకు కచ్చాలైతూనే ఓ రామ చిలుక.
ఆహా జమ్ము జమ్మున చిలకాలేసింది పసిరామ చిలుక.
కాలేసింది బలరామ చిలుక.
ఆహా అంతరగోళలు లేసింది.
అంతర్గుణం లేచిందా ఓ తెల్లారి తెప్పలా ఆహా చేరిపోతా ఉన్నారా నల్లాటి మబ్బులా తగ్గిపోతా ఉన్నారా
ఆహా తెల్లానే తెప్పల్లా ఆహా తేలిపోతాయి ఉన్నదా. ఆహా నల్లాటే మబ్బుల్లా ఆహా నడిచిపోతాయి ఉన్నదా. ఇక్కడికి దగ్గేరానుగా రామ చిలక.
ఇక్కడికి దగ్గరనుగా రామచిలుక.
ఆహా మరి ఆడికొచ్చినాదిగా పసిరామ చిలక.
ఆహా మర్యాదకి వచ్చినదిగా బలరామ చిలుక.
మరి ప్రకారంగా అటువంటి దేవసంగమయ్య చెప్పినప్పుడు తూర్పు పనమడ ఉత్తర దక్షిణము నాలుగు కాండాల నవకొండ భూములు తిరిగినాది. అమర దేవతల గొప్ప చెప్పినాది, కుమర దేవతల గొప్ప చెప్పింది ఆట.
ఆహా జమ్ము జమ్ము రాశి కాలేసేనా ఓ రామచిలుక.
అలలలలా అలలలలా రామన్న. అమర దేవతలు అనగా దేవాన దేవతలు రాజాక రాజులు. మరి అటువంటి దేవాన దేవతలు గొప్ప చెప్పింది పసిరామ చిలకనాట. కుమర దేవతలు అనగా మరి అటువంటి రాక్షసులు ఉంటారట. ఈడికో దగ్గర కచ్చ మరి కంచుకుప్పల కూడా ఏలవాడ కృతాసేన మహారాజు కృతాసేన మహారాజు మరి మరి కార్తీక శీలమ్మనాట. వారు అన్న కుమారుడు మరి అటువంటిదన మరి గంటగడి లోపల మరి కార్తవీరార్జునుడు ఉన్నాడాట. మరి కుడి సంకల కుమ్మరి గల్లవాడు, ఎడమ సంకల మరి కమ్మరి గల్లవాడు, ఇన్నూరు అస్తనముల గల్లవాడు, మున్నూరు సినిమల గల్లవాడు కార్తవీర మహారాజునాట. ఏడు రోజులు పోరు చేసినాడు. మరి అటువంటి బ్రహ్మతోటి పోరు చేసి సావులేని వరం పొందినాడు మరి కార్తవీర మహారాజునాట. పొట్ట లోపల మరట అమృత పాండవ గల్లవాడు కార్తవీర మహారాజు నమ్మో. మరి బట్టి కావుల బొర్ర గల్లవాడు మరి అటువంటి కార్తవీరార్జునుడాట. కార్తవీర మహారాజు రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నప్పుడు మరి అటువంటి పసిరామ చిలుకనాట రాజా కచేరి దగ్గరకు వచ్చినది పరమాను పత్రిక రామ రామ.
రామ రామ.
అయ్యో వదిలి పెడితే ఉన్నదమ్మో రామ రామ.
అయ్యో వదిలిపెడతా ఉన్నదమ్మా రామ రామ.
అయ్యో రాజా కచేరు మీద రామ రామ.
రాక చీరు మీద రామ రామ.
అయ్యో వదిలి పెడితే ఉన్నదమ్ము అమ్మలారా
వదిలిపెడతా ఉన్నదమ్మా అమ్మలారా
సబనూరు మందిలోన రామ రామ.
సపనూరి మందిలో నా రామ రామ.
వదిలిపెడితే ఉన్నదాట రామన్నరే, వెళ్ళిపోతే ఉన్నదాట పసిరామ శిలకరా.
వదిలిపెడతా ఉన్నదమ్మా రామన్ననే. వెళ్ళిపోతా ఉన్నదమ్మా రామచిలుక.
హలలలలా హలలలలా దేవా.
రాజ కచేరి మీద వదిలిపెట్టినప్పుడే కార్తవీర మహారాజు కళ్ళవార చూసినాడు. మరి బంగారు సింహాసనం మీద ఉన్నప్పుడు మరి అటువంటి మీద బ్రాహ్మణులు మరి అటువంటి మంత్రులు ఉన్నారట. అయ్ మంత్రులారా, ఒకనాడికైనా ఏమిరా పసిరామ చిలుక వచ్చినాది మరి అటువంటిదనగా పరమాన పత్రిక వదిలిపెట్టిపోతున్నదాట. పరమాన పత్రిక చూసి దాని యొక్క భేదం అయ్యో రామ రామ,
దాని యొక్క భేదం వల్ల రామ రామ
అయ్యో నాతోటి తెలపరండి అయ్యలారా,
నా తోటి తెలుపమ్మ ఎలా
అయ్యో సభనూరి మందిలోన రామ రామ
సవనూరి మందిలో నా రామ రామ
చెయ్యెత్తి శబ్దములు వలికినాడా.
చెయ్యెత్తి శబ్దములు పలికినాడా.
హలలలల హలలలల మంత్రులే ఏమంట ఉన్నారమ్మా అమ్మలారా, అయ్యా కార్తవీర మహారాజా, ఎండికొండ పరిపాలించేవాడు దేవశంకరుడు, అమ్మవారు పార్వతమ్మనైనా పార్వతి కన్నబిడ్డ పరమజ్యోతి రేణుకా ఎల్లమ్మనమ్మో. రేణుకా ఎల్లమ్మ పేరు మీద ఒకనాడికైనా ఎండికొండ కైలాసం లోపల స్వయంవరం కట్టిరు. స్వయంవరం ఛేదించిన వారి కులమత వర్ణ భేదం లేకుండా దేవాన దేవతలు రాజాక రాజులు ఎవరైనా గెలిస్తే కాలుగడి కన్యాదానం చేస్తారట అని ఒకనాడికైనా కార్తవీర మహారాజుకు చెప్పినారు. మరి రాజా కచేరి మీద ఉన్నటువంటి కార్తవీర మహారాజు ఏమంట ఉన్నాడాట.